పల్నాడు నుండి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, భోగి సంబరాలు అక్కడ ఎలా సాగుతున్నాయి? ఎవరెవరు పాల్గొన్నారు? ఆ సందడి ఎలా ఉంది?
తెలుగు లోగిళ్లలో 3 రోజుల సాంప్రదాయ పండగైన సంక్రాంతిలో భాగంగా మొదటి రోజు అంగరంగ వైభవంగా కూడా భోగి మంటలు నిర్వహిస్తున్నారు. అచ్చంపేటలోని పల్నాడు జిల్లా అచ్చంపేటలోని రామాలయం సెంటర్లో ఉన్నాం. ప్రస్తుతం మనం చూడవచ్చు, చాలా పొద్దున్న నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు అలాగే పురుషులంతా కూడా భోగి మంటల చుట్టూ చేరి భోగిని జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పాతదానాన్ని వదిలివేసి కొత్త దానాన్ని ఆహ్వానిస్తూ కూడా ఈ భోగిని జరుపుకుంటా ఉంటారు. భోగిని జరుపుకోవటం వల్ల సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో తమ గ్రామాలన్నీ కలకల్లాడతాయనుకుంటారు. ఎందుకంటే తెలుగు సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆచార వ్యవహారాల్ని కాపాడటంలో చాలా పెద్ద ఎత్తున కూడా భోగి మనకి ఎప్పటి నుంచో ఆచారంగా వస్తున్న పండుగ. భోగిని జరుపుకోవటం అనేది సంస్కృతిలో భాగమైంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున మహిళలు కూడా భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా భోగి మంటలు వేయటం వల్ల కూడా తమ గ్రామంలో ఉన్న పాతదనం అంతా కూడా పోయి ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవహించడం, అదేవిధంగా ఉత్తరాయణంలోకి స్వామి రావడంతో కూడా ఈ విధమైన భోగి సంక్రాంతి జరుపుకుంటారు. కాబట్టి ప్రత్యేకంగా భోగి మంటల చుట్టూ కూడా చాలా పెద్ద ఎత్తున మహిళలంతా చేరిన ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం. సరే, ఏం చెప్తారు, ఎలా జరుగుతా ఉంది పండగ?
ఈ భోగి మంటల్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాము. ఈరోజు భోగి పండగ సందర్భంగా ధనుర్మాస పూజ సంఘం అయితే నిర్వహిస్తున్నాము. ఇది గత 8 సంవత్సరాల నుంచి మేము రోజు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం కూడా ఘనంగా మహిళలు అందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ జరుగుతుంది. ఈ యొక్క మాకు కూడా ఆనందంగా ఉంది, చాలా బాగుంది.
మీరేం చెప్తారు, ఎలా జరుపుకుంటున్నారు పండగ, ఎలా జరుపుకుంటున్నారు, ఏం చెప్తారు?
ఈ యొక్క మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీదే ఉన్నది. కనుక అచ్చంపేటలోని ధనుర్మాస పూజా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి ఘనంగా జరుగుతున్నది. లోగడ మర్చిపోయింది కూడా ఇప్పుడు తీసుకొస్తున్నారు. ఈ మకర సంక్రాంతి ఈ భోగి మంటల వలన, భోగి మంటలు వేయటం వలన మన జీవితాల్లో జరిగినటువంటి చెడు సాంప్రదాయాలన్నీ కూడా దాంట్లో తగలబెట్టేసి నూతనంగా కొత్తగా ఉత్సాహవంతంగా తయారు కావడానికి ఇది ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను.
ఇదే చాలా పెద్ద ఎత్తున కూడా చెప్తా ఉంది. వీళ్ళంతా కూడా చూస్తా ఉన్నాం, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళంతా కూడా సాంప్రదాయ వస్త్రాలు ధరించిన మహిళలంతా కూడా ఇక్కడకు వచ్చి భోగి మంటల చుట్టూ తిరుగుతున్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా చెడు సాంప్రదాయం, అదే పాత సాంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా వదిలివేసి ఆ నూతన సంవత్సరంలోకి అంటే ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోకి వస్తాడు కాబట్టి ఈ పండుగ జరుపుకుంటాం. అదేవిధంగా ముఖ్యంగా తెలుగింటి ఆచార వ్యవహారాలని, సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకురావాల్సిన, భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా భవిష్యత్ తరాలకు అందించేందుకు తమ ప్రయత్నం చేస్తున్నామని కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఈ మహాసంక్రాంతి అనేది చాలా హిందువులకి గొప్ప విశిష్ట కలిగినటువంటి పండుగ. హిందువులందరూ కూడా ఈరోజు దేశం కాదు, రాష్ట్రం కాదు, ప్రపంచం అంతా కూడా ఎక్కడ హిందువులు చాలా గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఏంటంటే మహాసంక్రాంతి. ఆ సంక్రాంతి అంటేనే మహా అంటేనే చాలా గొప్ప విశిష్టత ఉన్నటువంటి పండుగ. ఈ పండుగకి కంటిన్యూషను ఎప్పుడు కూడా మేము చిన్నప్పటి నుంచి ఈ భోగి మంటలు కానీ సంక్రాంతి కానీ ముఖ్యంగా హిందువులు చేసేది చాలా గొప్ప విశిష్టత ఉన్నటువంటి పండుగ ఇది. ఈ యొక్క పండుగని ముందు తరాలకి మనం ఈ యొక్క సంకేతాలు ఇవ్వటం అనేది దీనికి అందరూ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది పరిస్థితి. చెప్తా ఉన్నంత కూడా చాలా పెద్ద ఎత్తున కూడా భోగి మంటలు నిర్వహిస్తున్న నేపథ్యాన్ని అయితే చూస్తా ఉన్నాం. తెలుగు లోకిలలో చాలా సంతోషంగా సంబరంగా ఈ ఏడాది సంక్రాంతి పండుగలోని మొదటి రోజు భోగి మొదలైందని చెప్పుకోవచ్చు. ప్రతి పల్లెటూరులో కూడా భోగి మంటలు అంగరంగ వైభవంగా వేస్తున్న నేపథ్యాన్ని అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం.
ఎస్ నాగరాజ్.